Welcome to burning politics. నిత్యం ఖద్దరు నేతల డైలాగ్ వార్తో రణరంగాన్ని తలపించే తెలుగు నేల రాజకీయం రసకందాయంగా మారింది. సై అంటే సై అనే రేంజ్ లో సాగుతున్న పొలిటికల్ దంగల్ పై ఓ లుక్కేద్దాం. తెలంగాణ సెంటిమెంట్ తో టీఆర్ఎస్ ప్రస్థానం మొదలైంది. నేడు బీఆర్ఎస్ గా దేశం వైపు అడుగులు వేస్తున్నారు. మరోసారి హ్యాట్రిక్ కొట్టి స్టేట్ లో చాటాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఇదే సమయంలో ఎమ్మెల్యేల పనితీరుపై ఓ రిపోర్టును సైతం కార్ బాస్ రెడీ చేశారట. అయితే ఎమ్మెల్యేల పనితీరుపై పబ్లిక్ పల్స్ ఎలా ఉందో ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హ్యాట్రిక్ పై గురిపెట్టిన గులాబీ బాస్, సీఎం హామీతో సిట్టింగ్ ఎమ్మెల్యేలలో ధీమా. హ్యాట్రిక్కు అడుగు దూరంలో ఎమ్మెల్యేలు, నిరసన సెగ తప్పదని విశ్లేషకుల జోష్యం. నిన్నటి వరకు తెలంగాణ సెంటిమెంట్తో ఏర్పడిన పార్టీ టీఆర్ఎస్ ఇప్పుడు దేశ రాజకీయాల్లో రాణించాలని బీఆర్ఎస్గా మారింది. మరి టీఆర్ఎస్లో ప్రస్థానం ప్రారంభించి రెండుసార్లు ఎన్నికైన ఎమ్మెల్యేలు మూడోసారి బరిలో నిలిచేందుకు సై అంటున్నారు. cm kcr సైతం సిట్టింగులకే టికెట్లని శాసనసభాపక్ష మీటింగ్లో స్పష్టం చేశారు. కేసీఆర్ హామీతో రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యేలు తమ సీటు పదిలంగానే ఉందనే ధీమాతో ఉన్నారు. 2014, 2018 ఎన్నికల్లో టీఆర్ఎస్ గెలిచి అధికారాన్ని కైవసం చేసుకుంది. 2023 ఎన్నికల్లో మరోసారి గెలిచేందుకు cm kcr వ్యూహాలు రచిస్తున్నారు. ఇప్పటికే టీఆర్ఎస్ను జాతీయ పార్టీ బీఆర్ఎస్గా మార్చారు గులాబీ అధినేత. అదే సమయంలో ఎంతమంది ఎమ్మెల్యేలు మరోసారి అసెంబ్లీలో అడుగు పెడతారు? సహజంగానే రెండుసార్లు గెలిచిన వారిపై మూడోసారి గెలిపించాలంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యేలపై వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రెండుసార్లు కారు సారు సర్కారు నినాదంతో సీఎంగా కేసీఆర్ అనే నినాదంతో చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే మొహాలు తెలియకుండా కారు బొమ్మను చూసి గెలిపించారు ప్రజలు. అయితే మూడోసారి గెలవాలంటే ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంటుంది, ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంటుంది. వీటన్నింటినీ అధిగమించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉత్తర తెలంగాణలో టీఆర్ఎస్ ఎమ్మెల్యేల పరిస్థితి వారి నియోజకవర్గాల్లో ఎలా ఉంది అనేది తెలుసుకునేలో పనిలో పడ్డారు కేసీఆర్. ఇప్పటికే ఖమ్మం సభలో జై తెలంగాణ నినాదం మరిచిన కేసీఆర్ మరిన్ని కష్టాలు కొని తెచ్చుకున్నారు. మొదట తెలంగాణకు తలమానికంగా ఉన్న ఆదిలాబాద్లో గులాబీ నేతల పనితీరును ఆశించిన స్థాయిలో లేదట. ఆదిలాబాద్ జిల్లాలో బెల్లంపల్లి, ఖానాపూర్, బోధ్ నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు దుర్గం చెన్నయ్య, రేఖానాయక్, రాథోడు బాపురావులు వరుసగా రెండుసార్లు గెలిచారు. బెల్లంపల్లి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. దుర్గం చెన్నయ్య మూడోసారి గెలవాలంటే చెమటోడ్చాల్సిన పరిస్థితే అంటున్నారు. కేసీఆర్ మరోసారి సీఎం కావాలని నియోజకవర్గ ప్రజలు భావిస్తే తప్ప దుర్గం చెన్నయ్య గెలుపు అవకాశాలే తక్కువంటున్నారు విశ్లేషకులు. అలాగే ఆయన పనితీరు సైతం అంతంత మాత్రంగానే ఉందంటున్నారు. 2014లో అనూహ్యంగా తెరపైకి వచ్చి రెండుసార్లు గెలిచారు. ఈసారి గ్రంథాలయ చైర్మన్ ప్రవీణ్ కుమార్ టికెట్ రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. జిల్లాలో ఎస్టీ నియోజకవర్గాలు ఖానాపూర్, బోధ్ నియోజకవర్గాల్లో ఇద్దరిపైన ప్రజల్లో వ్యతిరేకత ఉందనే సమాచారం. ఖానాపూర్లో వరుసగా రెండుసార్లు గెలిచిన రేఖానాయక్కు మంత్రి పదవి వస్తుందని ఆశించిన నిరాశ ఎదురైంది. ఆమె స్థానంలో పోటీకి ZP chairman Rathod Janardhan, Purnachandra ticket కోసం ప్రయత్నించారు. మరోసారి టికెట్ రేఖానాయక్కు వస్తే తీవ్రంగా శ్రమించాల్సి వస్తుందంటున్నారు. ఇక బోధ్లోనూ అదే పరిస్థితి. మూడోసారంటే వ్యతిరేకతను ఎదుర్కోవాలి. వివాదాలు సైతం బాపురావును చుట్టుముడుతున్నాయి. మాజీ మంత్రి గోడం నగేష్, అనిల్ జాదవ్ ఇద్దరు టికెట్ ఆశిస్తున్నారు. గ్రూపు రాజకీయాలు ఏ మేరకు బాపురావుకు కలిసి వస్తాయనేది చర్చనీయాంశంగా మారింది. హ్యాట్రిక్ అంత ఈజీ కాదనేది టాక్ వినిపిస్తోంది. ఆదిలాబాద్ నుంచి జోగురామన్న, మంచిర్యాల నుంచి దివాకర్ రావు సైతం సీనియర్ ఎమ్మెల్యేలుగా గెలుస్తూ వస్తున్నారు. జోగురామన్న టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి చేరారు. దివాకర్ రావు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. మరోసారి పోటీకి సై అంటున్నారు. మంచిర్యాలలో కాంగ్రెస్ బలమైన అభ్యర్థి రంగంలోకి దిగితే దివాకర్ రావుకు ఇబ్బందులు తప్పవంటున్నారు. అటు జోగురామన్నకు ఈసారి గట్టి పోటీ తప్పదనే వార్తలు వినిపిస్తున్నాయి. నిన్నటి వరకు ఆయనకు తిరిగేలేదన్నారు. సడన్గా ప్రజాసేవతో ప్రజలకు దగ్గరవుతున్న బీజేపీ లీడర్ కంది శ్రీనివాసరెడ్డిపై కమలం అధిష్టానం కరుణిస్తే జోగురామన్నకు చెక్కు తప్పదు. ఇప్పటికే జోగు అక్రమాలు చేశారని ఆధారాలతో సహా ఆదిలాబాదు ప్రజలకు వివరించే పనిలో పడ్డారు కంది శ్రీనివాసరెడ్డి.
ఇప్పటికే 2 సార్లు విక్టరీతో మంచి జోష్ లో ఉన్నారు గులాబీ ఎమ్మెల్యేలు. మరోసారి హ్యాట్రిక్ కొట్టి బాస్ మెప్పు పొందేందుకు శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. అయితే అసలు చిక్కు ఇక్కడే వచ్చి పడింది. సిట్టింగ్లకు సీట్లు ఇస్తామని అధినేత ప్రకటించిన అంతర్గత రిపోర్టు ఆధారంగానే బీఫామ్ ఇస్తారని విశ్లేషకులు చెప్తున్నారు. హ్యాట్రిక్ కొట్టబోయే వారికి కూడా ఈసారి ప్రత్యర్థి గాలి బాగానే వీస్తుందని పలు సర్వేలు సైతం చెప్తున్నాయి.
NIZAMABAD లో పెరిగిన బీజేపీ గ్రాఫ్, అరవింద్ గెలుపుతో వికసిస్తున్న కమలాలు. కరీంనగర్ జిల్లాలో ట్రయాంగిల్ ఫైట్, ఖమ్మంపై కేసీఆర్ స్పెషల్ ఫోకస్. NIZAMABAD జిల్లాలో ఆర్మూర్, NIZAMABAD అర్బన్, బాల్కొండ, బోధన్ నియోజకవర్గాల్లో ముందు నుంచి టీఆర్ఎస్లో యాక్టివ్గా ఉన్న జీవన్ రెడ్డి, బీగాల గణేష్, వేముల ప్రశాంత్ రెడ్డి వరుసగా రెండుసార్లు గెలిచారు. వీరికే మూడోసారి టిక్కెట్లు దక్కవచ్చని బహిరంగంగానే నేతలు చెప్పుకున్నారు. పార్టీలో పెద్దగా పోటీ ఇచ్చే ఇతర నేతలెవరూ కనపడకపోవడంతో వారికి మరోసారి ఛాన్స్ రావచ్చు. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు సైతం బలహీనంగానే ఉన్నాయి. NIZAMABAD ఎంపీగా అరవింద్ విక్టరీ తర్వాత బీజేపీ గ్రాఫ్ అక్కడ ఒక్కసారిగా పెరిగింది. అరవింద్ విక్టరీతో బీజేపీ బలంగా మారుతూ ఉండడంతో అక్కడ పోటీ బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. స్పీకర్ పోచారం, NIZAMABAD రూరల్ బాజిరెడ్డి గోవర్ధన్ తమ వారసులను రంగంలోకి దింపేందుకు ఇప్పటికే సిద్ధమయ్యారు. ఇక కరీంనగర్ జిల్లాలో Manakondur MLA Rasamayi, Peddapalli MLA Dasari Manohar Reddy, Husnabad MLA Satish ముగ్గురు టీఆర్ఎస్ నుంచి రెండుసార్లు గెలిచారు. పెద్దపల్లి, మానకొండూరు, హుస్నాబాద్లో బలమైన ప్రత్యర్థులు కాంగ్రెస్, బీజేపీలో సైతం ఉన్నారు. ఇక్కడ మూడోసారి గెలవాలంటే చెమటోడాల్సిందే. సిరిసిల్ల, కోరుంట్ల, వేములవాడ, ధర్మపురి, కరీంనగర్లో కేటీఆర్, విద్యాసాగర్ రావు, చెన్నమనేని రమేష్, అలాగే కొప్పుల ఈశ్వర్, గంగుల కమలాకర్ ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నారు. వీరంతా సీనియర్ ఎమ్మెల్యేలు అవడంతో వారి స్థానాలకు డోకా లేదనే చెప్పవచ్చు.
అయితే వేములవాడలో చెన్నమనేని రమేష్ స్థానంలో మరొకరికి అవకాశం దక్కే ఛాన్స్ కనిపిస్తోంది. వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి పౌరసత్వం ఇష్యూ డైలీ సీరియల్ మాదిరిగా నడుస్తూనే ఉంది. మొత్తంగా ఉమ్మడి కరీంనగర్లో బీజేపీ, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ గట్టి పోటీని ఎదుర్కోక తప్పదు. జిల్లా మొత్తం ట్రయాంగిల్ పోరు నడిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్లు ఎక్కువ మంది చెబుతున్నారు. మరి ఈ ట్రయాంగిల్ యుద్ధంలో పై చెయ్యి ఎవరిది అనేది మరికొన్ని రోజుల వరకు ఎదురుచూపులు తప్పవు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో జనగాం, వరంగల్ వెస్ట్, వర్ధన్నపేట, మహబూబాబాద్లో నియోజకవర్గాల్లో ముత్తురెడ్డి, యాదగిరిరెడ్డి, వినయభాస్కర్, ఆరూరి రమేష్, శంకర్ నాయకులు రెండుసార్లు గెలిచారు. జనగాం, మహబూబాబాద్లో ఎమ్మెల్యేల పనితీరు అంత ఆశాజనకంగా లేదని బహిరంగంగానే టాక్ వినిపిస్తోంది. నిత్యం వివాదాలతో అసంతృప్తిని మూటగట్టుకుంటున్నారు. వరంగల్ వెస్ట్, వర్ధన్నపేటలో ప్రతిపక్షాలు బలహీనంగా ఉండటం బీఆర్ఎస్కు కలిసి వచ్చే అంశం. ఇక పరకాల, పాలకుర్తి, భూపాలపల్లి, డోర్నకల్, స్టేషన్ ఘనపూర్ సైతం వ్యతిరేకత ఖచ్చితంగా ఉంటుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక తెలంగాణలో అన్ని జిల్లాలు ఒక ఎత్తు అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లా ఒక ఎత్తు. 2014, 2018లో రాష్ట్రంలో చక్రం తిప్పిన కేసీఆర్ ఇక్కడ మాత్రం వెనకడుగు వేశారు. 2014లో కొత్తగూడెం, 2018లో ఖమ్మంలో మాత్రమే కారు గెలిచింది. 2014లో కొత్తగూడెం నుంచి జలగం వెంకట్రావు గెలుపొందారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నుంచి గెలిచిన వారు టీఆర్ఎస్లో చేరిపోయారు. 2018లో టికెట్లు దక్కించుకున్నప్పటికీ ఖమ్మంలో పువ్వాడ అజయ్ తప్ప ఎవరూ గెలుపొందలేదు. ఖమ్మంలో టీఆర్ఎస్ నుంచి రాజకీయాలు చేసి ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వారు ఎవరూ లేరని చెప్పవచ్చు. 2014, 2018 పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని cm kcr బీఆర్ఎస్ ఆవిర్భావ సభ ఖమ్మంలోనే పెట్టారు. అక్కడే నేతలను, ప్రజలను ఆకట్టుకునేందుకు ఖమ్మంపై వరాల జల్లు కురిపించారు.
అసంతృప్తి రాగాలు సైతం శాంతింపజేశారు. అయితే ఇతర పార్టీల నుంచి వచ్చిన వారిపై బీఆర్ఎస్ ఆధారపడక తప్పని పరిస్థితి ఉంది. రానున్న ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ నుంచి మరోసారి పోటీ ఎదుర్కోక తప్పేలా కనిపించడం లేదు. ఆదిలాబాద్, వరంగల్, NIZAMABAD, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో 14 మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ నుంచి రెండుసార్లు గెలిచి మూడోసారి కోసం వెయిట్ చేస్తున్నారు. సో కేసీఆర్ మరోసారి వారికి టికెట్లు ఇస్తారా, కొత్త వారిని ఎంపిక చేస్తారా అనేది వేచి చూడాలి.
దక్షిణ తెలంగాణలో కారు జోరుకి బ్రేకులు తప్పవనే టాక్ వినిపిస్తోంది. ఓవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ పార్టీలు బలపడుతుంటే అసంతృప్తి రాగాలు గులాబీలో గుబులు పుట్టిస్తున్నాయి. ఉమ్మడి నల్లగొండలో పబ్లిక్ పక్క పార్టీల వైపు చూస్తున్నా అక్కడా చెప్పుకోదగిన ప్రతిపక్ష నాయకులు లేకపోవడం బీఆర్ఎస్ కి ప్లస్ అవుతోంది. మొత్తంగా ఈసారి మాత్రం బీఆర్ఎస్ గట్టిగానే కష్టపడక తప్పదు. మరోవైపు ఈ గెలుపుతో దేశంలో తిరుగులేని నేతగా ఎదగాలని కేసీఆర్ చూస్తున్నారు.
రంగారెడ్డిలో ఆందోళనకరంగా గులాబీ పరిస్థితి. మహబూబ్ నగర్లో కారుకి పోరు తప్పదు. ప్రజల్లో గులాబీకి పెరుగుతున్న వ్యతిరేకత. ఉమ్మడి నల్గొండలో ప్రతిపక్షం ప్రేక్షక పాత్రే. ఇక దక్షిణ తెలంగాణ జిల్లాలో మెదక్, మహబూబ్ నగర్లో నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల గులాబీ టీం పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. మెదక్ జిల్లాలో కేసీఆర్, హరీష్ రావు, పద్మ దేవేందర్ రెడ్డి, గజ్వేల్, సిద్దిపేట, మెదక్ జిల్లాల నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ జిల్లాలో నర్సాపూర్ నుంచి మదన్ రెడ్డి, పటాన్చెరు నుంచి గూడెం మహిపాల్ రెడ్డి గత 2 టర్ములుగా ఎమ్మెల్యేలుగా గెలిచారు. మదన్ రెడ్డికి ఈసారి సునీత లక్ష్మారెడ్డి నుంచి పోటీ ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. పటాన్చెరులో ఎమ్మెల్యేపై వ్యతిరేకత ఉన్న కాంగ్రెస్, బీజేపీలు బలహీనంగా కనిపిస్తుండడం కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్, దేవరకద్ర, నాగర్ కర్నూల్, అచ్చంపేట, షాద్నగర్ నియోజకవర్గాల్లో మంత్రి శ్రీనివాస్ గౌడ్, అల్లం వెంకటేశ్వరరెడ్డి, మర్రి జనార్దన్ రెడ్డి, గువ్వల బాలరాజ్, అంజయ్యలు రెండుసార్లు గెలిచారు. మూడోసారి బీఆర్ఎస్ టికెట్పై పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ 5 నియోజకవర్గాల్లో అంతర్గత పోరు లేదనేది చెప్పాలి. ఈ నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఏ మేరకు అధికార పక్షానికి పోటీనిస్తాయో వేచి చూడాలి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సూర్యాపేట, తుంగతుర్తి, ఆలేరు, భువనగిరి నియోజకవర్గాల్లో మంత్రి జగదీష్ రెడ్డి, గాదరి కిషోర్, గొంగిడి సునీత, శేఖర్ రెడ్డిలు వరుసగా గెలుస్తూ వస్తున్నారు. మూడోసారి సైతం టికెట్ వీరికే దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలేరులో సునీత బదులు ఆయన భర్త మహేందర్ రెడ్డి టికెట్ను ఆశిస్తున్నారు. ఈ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. గత ఎన్నికల్లో సైతం గట్టి పోటీ ఇచ్చినప్పటికీ టీఆర్ఎస్ అభ్యర్థులే విజయాన్ని సాధించారు. ఈసారి గెలుపు అంత ఈజీ కాకపోవచ్చు. ప్రభుత్వంపై వ్యతిరేకత, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ప్రజల్లో ఉంది. ఇక హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో 28 నియోజకవర్గాల్లో మెజార్టీ ఎమ్మెల్యేలు ఇతర పార్టీల నుంచి వచ్చిన వారే ఉన్నారు. 2014లో మెజార్టీ ఎమ్మెల్యేలు టీడీపీ నుంచి గెలిచి టీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. 2018లో టీఆర్ఎస్లో చేరిన ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇచ్చారు. వారిలో తీగల కృష్ణారెడ్డి, మహేందర్ రెడ్డి ఇద్దరూ ఓటమి చెందారు. వీరిపై గెలిచిన సబితా ఇంద్రారెడ్డి, పైలట్ రోహిత్ రెడ్డిలు సైతం బీఆర్ఎస్ తీర్థాన్ని పుచ్చుకున్నారు. ఒక్క సికింద్రాబాద్ నుంచి గెలిచిన పద్మారావు 2014, 2018లో వరుసగా గెలుపొందారు. మరోసారి పద్మారావు పోటీకి చేస్తారా, వారసుని రంగంలోకి దింపుతారా అనేది వేచి చూడాలి. మొత్తంగా 28 మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లో ఉద్యమ ప్రస్థానం ప్రారంభించి ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. టికెట్ మరోసారి వస్తే హ్యాట్రిక్ కోసం శ్రమించాల్సిందే అని చెప్పాలి. ఇలా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో హ్యాట్రిక్ పై గురిపెట్టిన గులాబీ టీం అదే స్థాయిలో పోటీని సైతం ఎదుర్కోవాల్సి ఉంది. ఇప్పటికే సిట్టింగులకే సీట్లు ఇస్తామని ప్రకటించిన కేసీఆర్ చివరి నిమిషంలో ఎవరికి బీఫామ్ ఇస్తారో తెలియదు.
ఇది ఈరోజు బర్నింగ్ పాలిటిక్స్. మరిన్ని రాజకీయ విషయాలు రేపటి బర్నింగ్ పాలిటిక్స్ లో చూద్దాం.